శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. సనాతన హిందూ బంధువులందరికీ నమస్కారాలండి. నిన్నటి రోజున అంబ తపస్సుకు వెళ్ళడము భీష్ముని పైన కోపంతో పగతో ఇక్కడ విచిత్ర వీరుడు చనిపోవడం కూడా జరిగింది. ఇక్కడ విచిత్ర వీరుడు చనిపోయిన తర్వాత ఈ శంతన మహారాజు కుటుంబంలో వారసులు లేరు. దాని కొరకు తల్లి భీష్ముడిని పెళ్లి చేసుకొని పిల్లలను కను అని అంటే భీష్ముడు కాదమ్మా, నేను ప్రతిజ్ఞ చేశాను, నేను పెళ్లి చేసుకోను, ఇంకో ఉపాయం చెప్తాను అని ఇక్కడ ఇలా జరిగింది. అప్పుడే అంబ ఎప్పుడైతే తపస్సుకు అరణ్యానికి వెళ్ళిందో ఆ కాలం లోపల అక్కడ మహర్షుల దగ్గర వెళ్ళి అంబ ఆ ఋషులను అడిగింది, నన్ను సన్యాసం ఇప్పించండి, నేను తపస్సు చేసుకోవాలి అని. ఇది ఋషులు అడిగారు, ఎందుకమ్మా నువ్వు రాకుమారిలా కనిపిస్తున్నావు, నువ్వు సుకుమారిలా ఉన్నావు, ఈ తపస్సు అనేది చాలా కష్టమైన పని, అందులో నీవు మహిళవు, నీవు చేయలేవు, నీవు ఎందుకు తపస్సు చేయాలనుకుంటున్నావు అని ఆ ఋషులు అంబను అడిగారు. ఇప్పుడు అంబ ఏం చెప్పిందంటే, ఇక్కడ జరిగిందంతా ఈ వృత్తాంతమంతా ఆ ఋషులకు వినిపించి, కేవలము భీష్ముడిపై పగ తీర్చుకోవడమే నా ఉద్దేశము అని వారికి చెప్తుంది. అప్పుడు ఋషులు ఏమంటారంటే, తల్లిని తపస్సు చేసుకొని పగ తీర్చుకోవడము చాలా కష్టమైన పని, దానికంటే ఒకటి నీకు మంచి ఉపాయం చెప్తాము, నువ్వు దాని అనుగుణంగా నువ్వు నడుచుకుంటానంటే చెప్తాము. అప్పుడు అంబ ఆ ఋషులకు, సరే గురువర్య చెప్పండి, మీరు చెప్పింది కూడా ప్రయత్నిస్తాను నేను అని. అప్పుడు వారు ఏం చెప్పారంటే, భీష్ముడు పరశురాముడి యొక్క ప్రియమైన శిష్యుడు, నీవు పరశురాముడి దగ్గరికి వెళ్ళు. పరశురాముడు మౌనంగా తపస్సులో ఉంటే ఆయన ముందు నీవు ప్రణమిల్లు, ఆయన పాదాలకు నమస్కారం చెయ్యి. అలా ఆయన అడిగినప్పుడు, పరశురాముడు అడిగినప్పుడు నీ కోరిక చెప్పు, నీకు పరశురాముడు నీ కోరిక తీర్చొచ్చు అని వాళ్ళు చెప్తే, ఇది మంచిది అనుకొని అంబ పరశురాముడి దగ్గరికి వస్తుంది. పరశురాముడు ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. అన్నట్టేమే సాష్టాంగ నమస్కారం చేసి అలాగే ఉంది పరశురాముడు. చూచేవంతరకు ఈమె పాదాలకు ప్రణమిల్లే ఉంది. ఎప్పుడైతే పరశురాముడు కళ్ళు తెరిచి చూశాడో, తన ఎదుట ఒక అమ్మాయి నమస్కరించి ఉంది. అప్పుడు పరశురాముడు అడుగుతాడు, ఎవరమ్మా నువ్వు, నువ్వు ఏంటి, ఎందుకు వచ్చావు అని. అయితే తన పేరు అంబ అని తనకు జరిగిన వృత్తాంతమంతా చెప్తుంది, ఇలా ఇలా జరిగింది అని. అప్పుడు మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు అని పరశురాముడు అడిగితే, నాకు వేరే దారి లేదు, నేను భీష్ముడినే పెళ్లి చేసుకోవాలి అన్నప్పుడు ఆ పరశురాముడు అంటాడు, సరే భీష్ముడు నా శిష్యుడే, నా మాట కాదనడు, నేను ప్రయత్నిస్తాను అని. అయితే ఇక్కడ కొందరు ఏం రాశారంటే, కొన్ని కొన్ని గ్రంథాల లోపల పరశురాముడు ప్రతిజ్ఞ చేశాడు అని రాశారు. కానీ ప్రతిజ్ఞ కాదండి, అది మాట వరుసకు ఒక మాట చెప్పాడు, నేను ప్రయత్నం చేస్తాను అని, ప్రతిజ్ఞ కాదు. ఇప్పుడు మహాభారతంలో వెళ్ళినా కానీ భాగవతంలో వెళ్ళినా కానీ భీష్మ చరిత్ర చూస్తే అక్కడ పరశురాముడు ప్రతిజ్ఞ చేసినట్టు లేదు, అది గమనించాలి. చెప్తాడు నేను ప్రయత్నిస్తాను అని. అలా చెప్పి అంబను శాంతపరిచి భీష్ముడిని కబురు పంపుతాడు రమ్మని. అప్పుడు భీష్ముడు వచ్చేస్తాడు. భీష్ముడు సాదరంగా గురువుకు ప్రణమిల్లి ఆర్యపాదాలు సమర్పించి కూర్చుంటాడు. అప్పుడు గురువుగారిని అడుగుతాడు భీష్ముడు, గురువర్య ఎందుకు పిలిపించారు నన్ను, మీ ఆజ్ఞ ఏంటి అని. అప్పుడు పరశురాముడు ఏంటంటే, ఈ అంబ అనే అమ్మాయికి వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్లకు నీ తీసుకొచ్చావు కాశీపట్టణం నుంచి, అయితే ఇద్దరిని మాత్రము నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేశావు, అమ్మను వదిలేశావు. ఇది కాకుండా ఇప్పుడు నీవు అమ్మను పెళ్లి చేసుకో అని అంటాడు. అయితే భీష్ముడు ఏమంటాడంటే, గురువుగారు, నేను మా నాన్న కొరకు నేను ప్రతిజ్ఞ చేశాను, నేను జీవితాంతము పెళ్లి చేసుకోను, బ్రహ్మచారిగానే ఉంటాను అని. ఆ మాటకు ఇప్పుడు నేను ఆ ప్రతిజ్ఞ వదలలేను, ప్రతిజ్ఞాభంగం చేయలేను, ఇది నా ధర్మము. అలా అంటే కూడా వినకుండా, మరి నీవు అమ్మాయిని ఎత్తుకొచ్చావు కదా, అమ్మాయిని వదిలిపెట్టావు కదా, ఇది నీ ధర్మమా అంటే అప్పుడు చెప్తాడు భీష్ముడు, అమ్మాయి కోరిక మేరకు అమ్మాయి సాల్వుడినే ప్రేమించాను, సాల్వుడిని మనసిచ్చాను అంటే ఆ మేరకు, ఆమె కోరిక మేరకు ఆమెని వెంటనే తక్షణమే విడిచిపెట్టాను, ఇందులో నా తప్పేమీ లేదు, సాల్వుడు ఒప్పుకోలేదు, నేనేం చేయలేను దానికి. అయినా కానీ ఇక్కడ పరశురాముల వారు ఏమంటారంటే, అది సాల్వుడు ఒప్పుకోలేదు, కానీ నువ్వు తీసుకొచ్చావు కాబట్టి నువ్వు పెళ్లి చేసుకో. అలా వాదోపవాదాలు చాలా జరుగుతాయి. అవన్నీ ఇక్కడ వివరించితే సమయం చాలా పడుతుంది, వీడియో చాలా పెద్దగా అవుతుంది. అయితే భీష్ముడు ఒప్పుకోలేదు. భీష్ముడు కూడా అడిగాడు, గురువుగారు, మీ నాన్న మాటతో, మీ నాన్న చెప్పిన మాటకు మీరు జవదాటకుండా మీ తల్లిగారిని చంపేశారు కదా, తల నరికేశారు కదా, మరి ఇప్పుడు నేను కూడా మా నాన్న మాటకు, మా నాన్నకిచ్చిన, మా నాన్న కొరకు ప్రతిజ్ఞ చేసిన దానికి భంగం ఎలా కలిగించాలి నేను అంటే, పరశురాముడు తన తల్లిని ఎందుకు నరికేశాడో సంక్షిప్తంగా చెప్తానని ఇక్కడ. అది పూర్తిగా వివరిస్తే చాలా గంటలు గంటలు అవుతుంది. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు అదే ఒక వీడియో చేద్దాము. పరశురాముడు, ఈయనకు నలుగురు అన్నలు, పరశురాముడు ఐదవ సంతానము, జమదగ్ని రేణుకల సంతానము ఈ పరశురాముడు. అయితే ఏదో కారణంగా జమదగ్ని తన భార్య అయినటువంటి రేణుకను, అంటే ఈ ఐదుగురి తల్లిని ఒక్కొక్కరి కొడుకులకి పిలిచి మీ తల్లి తల నరకండి అని చెప్తాడు అన్నట్టు. అప్పుడు పెద్దవాళ్ళ నలుగురు కూడా మేము మా తల్లిని హత్య చెయ్యము అని కోరుకుంటారు. తర్వాత ఈ పరశురాముడిని పిలిచి చెప్తాడు, పరశురామ, నీవు మీ తల్లి తల నరికేయ్యమని. అప్పుడు ఎదురు మాట్లాడకుండా సరే నాన్న అని చెప్పేసి ఒకే వేటుతో తన తల్లి తలను నరికేస్తాడు.
ఆ తర్వాత జమదగ్ని పరశురాముడిని అడుగుతాడు, నేను చెప్పిన మాట విన్నావు కాబట్టి నీకు వరం ఇస్తాను, ఏం వరం కావాలో కోరుకో అని. అప్పుడు పరశురాముడు ఏమంటాడంటే, నువ్విచ్చే వరంతో మా తల్లిని పునర్జీవితం చెయ్యి, నా తల్లిని పునర్జీవితం చెయ్యి అంటే జమదగ్ని దగ్గర ఆ శక్తి ఉంది. సరే అని ఆ రేణుకాదేవిని మళ్ళీ జీవం పోసి లేపుతాడు. అది అది అంటే ఇది చాలా పెద్ద వీడియో అవుతుంది, అది తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇదే మాట భీష్ముడు పరశురాముని గుర్తు చేస్తాడన్నట్టు, నువ్వు ఎలాగైతే మీ నాన్న మాటను జవదాటలేదో అలాగే నేను కూడా మా నాన్న కొరకు ప్రతిజ్ఞ చేసిన దాన్ని ప్రతిజ్ఞాభంగం కానివ్వను, నేను ధర్మం తప్పను అంటే అప్పుడు ఇద్దరి మధ్యన బాగా వాగ్వివాదం అవుతుంది. చివరికి పరశురాముడు అంటాడు, ఏమంటంటే, సరే ఒకవేళ నువ్వు ఈమెను పెళ్లి చేసుకోను అంటే నాతో యుద్ధం చెయ్యి, నా చేతిలోని చనిపోతావు అంటే అప్పుడు భీష్ముడు, సరే గురువుగారు, మీ ఆజ్ఞ మేరకు నేను మీతో యుద్ధం చేస్తాను, మీ చేతిలో చనిపోయినా పర్వాలేదు, కానీ నా ప్రతిజ్ఞా భంగం మాత్రం నేను కానివ్వను అని చెప్పేసి యుద్ధం మొదలు పెడతారు. అలా యుద్ధం జరుగుతుంటుంది. అలా జరుగుతుంటుంది. వాళ్ళు ఒక్కరికంటే ఒక్కరు వీరులు. వాళ్ళు ఆ యుద్ధాన్ని కానీ వారి వీరత్వాన్ని కానీ వర్ణించడానికి వీల్లేదు. ఒకవేళ అది వర్ణించుకుంటుంటే ఒక గంట అవుతుంది, గంట 2 గంటలు అవుతుంది ఆ యుద్ధానికి వర్ణించడం. అలా యుద్ధం జరుగుతుంది. 21 రోజులు యుద్ధం పూర్తిగా అవుతుంది. ఇక 22వ రోజు పరశురాముడికి బాగా కోపం వస్తుంది. తన చివరి అస్త్రమైన గండ్రగొడ్డలిని భీష్ముడి పైన ప్రయోగిస్తాడు. అప్పుడు భీష్ముడు ఆ గండ్రగొడ్డలికి సరి అయిన అస్త్రము బ్రహ్మాస్త్రం తప్ప వేరేది కాదు అని బ్రహ్మాస్త్రం ప్రయోగించుతాడు. ఆ బ్రహ్మాస్త్రం కూడా పరశురాముల వారి దగ్గర నేర్చుకున్నదే. బ్రహ్మాస్త్రము ఈ గండ్రగొడ్డలి సమంగా ఉంటాయి, సమశక్తులు కలిగి ఉంటాయి ఇంచుమించు. అయితే ఆ రెండు అస్త్రాలు ఢీకొంటే ఈ భూమండలం అంతా ప్రళయం వచ్చి దగ్ధమైపోతుంది. ఏ ప్రాణి కానీ ఏ జీవి కానీ మిగిలడు, అంత భూమండలం నాశనమైపోతుంది.
మరి ఇప్పుడు ఏంది అనడం కూడా రాబోయే ఎపిసోడ్లో చూసుకుందాం, మనము తెలుసుకుందాము. ఆ రెండు ఆయుధాలు పరస్పరంగా తలపడ్డాయా లేక విరమించాయా, అస్త్రాలు తలపడితే ఏమి జరిగింది అనడము రాబోయే ఎపిసోడ్లో మనం చర్చించుకుందాము. ఎక్కువ చెప్తే చాలా అవుతుంది, ప్రతిరోజు అదే చెప్తున్నాను. ఎక్కువ విషయాలు చెప్పినప్పుడు వీడియో పెద్దగా అవుతుంది, మీరు గుర్తుంచుకోవడం కష్టము. అయితే ప్రతిరోజు ఒకటి రెండు విషయాలతోటే మనం వీడియో ముగించుకుంటే 10-15 నిమిషాల లోపల వీడియో అయిపోతుంది. మరి మీరు శ్రద్ధగా విని, మీకు తెలిసి ఉన్నా కానీ, మీకు భీష్మ చరిత్ర తెలిసి ఉన్నా కానీ, మీరు ఈ వీడియోని మీ స్నేహితులకు ఒక 10 మందికి షేర్ చేయండి. మరి ఇక్కడ యుద్ధం ఏమైంది, తర్వాత శంతన మహారాజు వంశం ఏమైంది అనడం, ఈ రెండు మాటలు కూడా, దీనికి జవాబులు కూడా వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. అప్పటి వరకు మీకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.